అందరికీ నమస్కారం అండి. Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly, అంతేకాకుండా నేచురల్ ఫార్మింగ్ లో పండిన ఎన్నో గ్రాసరీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు వచ్చేసి మీ అందరికి ఎంతో ఫేవరెట్ అయిన ఒక ఐటమ్ తీసుకొచ్చేసానండి. ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి. ఎప్పుడెప్పుడు స్టాక్ అప్డేట్ అవుతుంది అవన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ రోజు మీ ముందుకు వచ్చేసి నేను చాలా ఐటమ్స్ అనండి. ఫస్ట్ మీకైతే స్నాక్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఎక్కువగా స్నాక్స్ అనేది మైదాతో ప్రిపేర్ చేస్తుంటారు, ఇంకా బయట ఆయిల్స్ ఏవేవో యూజ్ చేస్తుంటారు. కానీ మా సోర్సెస్ మాత్రం మంచి ప్రోడక్ట్స్ వాడేసి మంచి ఆయిల్ తో మాత్రమే ఇవి తయారు చేస్తారండి. అంతేకాకుండా ఇందులో హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్ కూడా యాడ్ చేసి ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి మైదా మాత్రం ఇందులో ఉండదండి. కాబట్టి ఈ రోజు నేను మీ ముందు ఫస్ట్ ఐటమ్ వచ్చేసి స్నాక్స్ తీసుకొచ్చేస్తున్నాను. ఫస్ట్ అండి క్యారెట్ చెక్కలు. క్యారెట్ బియ్యం పిండితో ప్రిపేర్ చేసిన, సగ్గు బియ్యం ఇవన్నీ యాడ్ చేసి ప్రిపేర్ చేసిన చెక్కలండి. ఇంకా మసాలా మురుకులు, పాలకూర చెక్కలండి, వెల్లుల్లి మురుకులు, నువ్వుల చక్రాలు, బీట్రూట్ చెక్కలు. ఇలా ఏంటి అంటే ఏది కూడా పామ్ ఆయిల్ తో ప్రిపేర్ చేయరండి, మంచి ఆయిల్స్ తో ప్రిపేర్ చేస్తారు. ఇంకా ప్రతి ఒక్క దాంట్లో మనకు ఒక హెల్దియర్ ఐటమ్ ఉందండి. పిల్లలు క్యారెట్స్, బీట్రూట్స్, పాలకూర, వెల్లుల్లి ఇలాంటి తినాలంటే కొంచెం హెసిటేట్ చేస్తుంటారు. ఇలా స్నాక్స్ రూపంలో వాళ్ళకి ఇచ్చినట్టయితే ఇది డీప్ ఫ్రై అండి, కాకపోతే హెల్దియర్ వర్షనే అనొచ్చండి. ఎందుకు అంటే మంచి ఆయిల్స్ ప్రిపేర్ చేస్తారు, మైదా యాడ్ చేయరు. యాక్చువల్గా ఇప్పుడు ఏ ఐటమ్ ఆఫ్ స్నాక్స్ లో అయినా మనకేంటి అంటే మైదా అనేది యాడ్ చేస్తున్నారు, కానీ మా దగ్గర దొరికే ఏ స్నాక్స్ లో కూడా మైదా ఉండదండి, షుగర్ కూడా ఉండదు. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మేము ముందుకు తీసుకొస్తుంటాం. స్నాక్స్ సెగ్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సెగ్మెంట్ మీకు చూపించాను. నెక్స్ట్ సెగ్మెంట్ ఆఫ్ ఐటమ్ అండి, ఈ రోజు వచ్చిన స్నాక్స్ వచ్చేసి ఇంతకు ముందు మీకు డీప్ ఫ్రైడ్ స్నాక్స్ చూపించేసాను కదా. ఇప్పుడు ఏంటి అంటే రెడీ టు ఈట్, ఇంకా ఫ్రై లేదండి, అసలు ఆయిల్ కూడా యూజ్ చేయకుండా ప్రిపేర్ చేసిన ఒక టైప్ ఆఫ్ స్నాక్. అది కూడా ఏంటంటే చిప్స్ అంత క్రంచీగా టేస్టీగా ఉంటుందండి ఆ స్నాక్స్ వచ్చేసి. దాంతో మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చిప్స్ ఆల్టర్నేటివ్ గా ఇది పిల్లలకు హ్యాపీగా ఇచ్చేసేయచ్చు అండి. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో దీని గురించి చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా మేము ముందుకు లింక్ చేసేస్తాను. ఇప్పుడు మీకు అందరికీ నేను ఫస్ట్ తీసుకొచ్చేసేది ఏంటి అంటే ఆర్గానిక్ మసాలా పాపడ్ అండి. ఇది కంప్లీట్ గా గోధుమ పిండితో ప్రిపేర్ అవుతుందండి. ఇందులో మైదా ఎలాంటిది ఉండదు, జస్ట్ కొంచెం ఆయిల్ మాత్రమే, light few drops of oil తో మాత్రమే ఇవి ప్రిపేర్ చేసేస్తారు. ఇది వచ్చేసి మిల్లెట్ పాపడ్ అండి, రాగితో ప్రిపేర్ చేసిన పాపడ్. ఇంకా కొత్తిమీర వెల్లుల్లి, ఇంకా మెంతికూర వెల్లుల్లి, ఇంకా పంజాబీ పాపడ్ అండి. యాక్చువల్గా ఏంటి అంటే వీళ్ళు కాక్రాస్ అంటారు నార్త్ ఇండియన్ సైడ్ లో, అక్కడి నుంచి మనకు తీసుకొచ్చిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. దీంతో మసాలా పాపడ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, different type of snack items ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. లేదంటే డైరెక్ట్ గా పిల్లలకు స్నాక్స్ బాక్స్ లో పెట్టొచ్చు, పెద్దవాళ్ళైనా హ్యాపీగా ఈవినింగ్ తినేసేయొచ్చు అండి. ఒకటి కనుక తిన్నామనుకోండి కడుపు హ్యాపీగా నిండిపోతుంది. ఈవినింగ్ డైట్ లో అట్లా ఉంటారు కదా, హ్యాపీగా ఉంటుందండి. కాబట్టి ఇలాంటి ఇంకా ఎన్నో ఐటమ్స్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. నెక్స్ట్ సెగ్మెంట్ మీకు చూపించేస్తాను.
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఆర్గానిక్ పాపడ్ చూపించేశాను కదా, ఇప్పుడు డీప్ ఫ్రై పాపడ్స్ అండి. దాంట్లో మనం ఏంటి అంటే ఎయిర్ ఫ్రైయర్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు నేనేంటి అంటే మీకు different type of flavours of papad తీసుకొస్తాను. దీని ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి, 35 రూపీస్ మాత్రమే ప్యాక్ దొరుకుతుంది. మంచి ఇంగ్రీడియంట్స్ దీన్ని ప్రిపేర్ చేసేస్తారు. పుదీనా పాపడ్ అండి ఇది. ఇంకా carrot papad, beetroot papad, onion papad, tomato papad, ఇంకా కసూరి మేతి అండి. ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్ లో మనకు పాపడ్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయండి. బయట వాటికి మా దగ్గరకి ఏంటి అంటే ఇంగ్రీడియంట్స్ మంచిగా యూజ్ చేసి ప్రిపేర్ చేస్తారు. దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే షాలో ఫ్రై చేయొచ్చు, లేదంటే ఎయిర్ ఫ్రైయర్ లో కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు అండి. కాబట్టి ఇలాంటి హెల్తీగా పిల్లలకి ఇస్తూ ఉండండి. మధ్య మధ్యలో అప్పడాలు ఏం తప్పేం లేదు, మధ్య మధ్యలో ఇవ్వడంలో తప్పు లేదు. నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి స్వీట్ సెగ్మెంట్ అండి. యాక్చువల్ గా మా దగ్గర దొరికే స్వీట్స్ లో ఎట్లాంటి షుగర్, రిఫైన్డ్ షుగర్ అనేది యూజ్ చేయరండి. కొన్ని లడ్డూలు ఏంటి అంటే బెల్లంతో ప్రిపేర్ చేస్తారు, కొన్ని ఖర్జూరంతో ప్రిపేర్ చేస్తారు, ఇంకొన్ని చిక్కీలు కూడా అండి. పిల్లలకి ఏంటి అంటే చాక్లెట్స్ ఆల్టర్నేటివ్ గా మనం చిక్కీలు ఇస్తే బెటర్ అండి. ఎందుకంటే చాక్లెట్లు ఎక్కువ కంటెంట్ ఆఫ్ షుగర్ యూస్ చేస్తారు. మనకు డార్క్ చాక్లెట్ అంటారు, అయినా కానీ అందులో ఎక్కువ కంటెంట్ ఆఫ్ షుగర్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి ఇలా పిల్లలకి చిక్కీలు ఇవ్వచ్చండి. మన పాతకాలంలో ఎక్కువగా పల్లీలు, నువ్వులు వేసి చిక్కీలు ప్రిపేర్ చేసేవాళ్ళు కదా, అలాంటి చిక్కీస్. ఇంకా ఏంటి అంటే అనకాపల్లి బెల్లంతో ప్యూర్ గా ప్రిపేర్ చేసిన చిక్కీలు మా దగ్గర దొరుకుతాయి. కాబట్టి మీరు ఇవి కూడా తీసుకెళ్లి పిల్లలకి ఇచ్చేసేయచ్చు అండి. ఈ రోజు ఏమేమి వచ్చాయో మీకు చూపించేస్తాను. ఓట్స్ తర్వాత బెల్లంతో ప్రిపేర్ చేసిన లడ్డూలండి. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కువగా ఓట్స్ తింటున్నారు కదా, ఆ ఓట్స్ తినడంలో ఇలా లడ్డు తీసుకున్నాం అనుకోండి, ఓట్స్ అందరూ డైరెక్ట్ గా మిల్క్ వేసి అలా ఇలా తినలేరు. ఇలా లడ్డు ఫామ్ లో అయితే ఈజీగా ఎవరైనా తినేయగలుగుతారండి. ఇంకా రాగి లడ్డు మనకు మంచి కాల్షియం ఇస్తుంది. రోజు ఒకటి ఈవినింగ్ అలా తీసుకున్నాం అనుకోండి, మంచి కాల్షియం పిల్లలకి మనకి అందరికీ అందిపోతుందండి. ఇందులో ఏంటి అంటే రాగి ఇంకా బెల్లంతో ప్రిపేర్ చేసిన లడ్డు. ఇంకా ఖర్జూరం పల్లీ లడ్డు అండి. ఇందులో షుగర్, బెల్లము ఏది యాడ్ చేయరు, ఓన్లీ ఖర్జూరం పల్లీలు మాత్రమే యూజ్ చేసి చేస్తారండి. ఇది వచ్చేసి ఖర్జూరం నువ్వులతో ప్రిపేర్ చేసిన లడ్డు అండి. దీంట్లో కూడా ఎలాంటి బెల్లం, షుగర్ యాడ్ చేయరండి. ఈ రెండు లడ్డూల్లో ఓన్లీ ఇవేంటి అంటే ఖర్జూరంతో ప్రిపేర్ చేసిన లడ్డూలు అండి. పల్లీ లడ్డూలు ఇంకా నువ్వుల లడ్డూలు ఖర్జూరం వేసి ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఓట్స్ రాగి లడ్డూలు మాత్రం బెల్లం వేసి తయారు చేస్తారండి. షుగర్ అయితే ఇందులో ఉండదు. ఇంకా ఈ చిక్కీలు వచ్చేసి పల్లి చిక్కీ ఇంకా మిక్స్డ్ క్రష్ చిక్కీ అండి. ఇందులో నువ్వులు తర్వాత పల్లీలు యాడ్ చేసి చేస్తారు. ఇవి కూడా బెల్లంతో ప్రిపేర్ చేస్తారండి, షుగర్ కంటెంట్ ఉండదు. కాబట్టి హ్యాపీగా మా దగ్గర దొరికే స్నాక్స్ కానీ లడ్డూస్ కానీ ఏవైనా మీ పిల్లలకు కానీ మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఎందులో కూడా షుగర్, మైదా అనేది మాత్రం ఉండదండి. ఇంకా నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి ఉప్మా రవ్వలండి. టిఫిన్స్ ఎక్కువగా ఇప్పుడు మనకు మార్నింగ్ లేవగానే నాకు తెలిసి అయితే అందరికి లంచ్ కన్నా టిఫిన్ ఏం ప్రిపేర్ చేయాలని ఎక్కువ ఆలోచన ఉంటుంది. అందులో కూడా హెల్దియర్ వర్షన్ లో ఏం ప్రిపేర్ చేయాలని. నాకు తెలిసి ఉప్మా అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ మా ఇంట్లో మాత్రం ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. నాకు తెలిసి మా కేటగిరీ వాళ్ళు చాలా మందే ఉంటారు, ఉప్మా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఉప్మా అనగానే కొంతమంది అయితే అసలు తినరు, మా దగ్గర బాగా తింటారు. కాకపోతే ఏంటంటే నేను ఈ రోజు చూపించే ఉప్మా రవ్వలు వచ్చేసి మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసిన ఉప్మా రవ్వలండి. హెల్దియర్ వర్షన్ లో కూడా మనకు ఉప్మా రవ్వలు అనేది దొరికేస్తున్నాయి. ఈ రోజు మీ ముందుకు నేను ఒక 5 టైప్స్ ఆఫ్ ఉప్మా రవ్వలు అనేది తీసుకొచ్చేసానండి. అందులో వచ్చేసి రాగి ఉప్మా రవ్వ, జొన్న ఉప్మా రవ్వ, ఇంకా పచ్చ జొన్నలతో ప్రిపేర్ చేసిన ఉప్మా రవ్వ, ఇంకా అరికెల ఉప్మా రవ్వ, ఇంకా కొర్రల ఉప్మా రవ్వ అండి. ఇలా 5 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ తో నేనైతే ఉప్మా రవ్వలు అయితే తెప్పించేస్తానండి. ఇంకా ఏంటి అంటే సజ్జలతో కూడా ఉంటుంది, మల్టీ మిల్లెట్ తో కూడా ఉంటుందండి. ఇలా 7 వెరైటీస్ ఆఫ్ మిల్లెట్స్ తో మనకైతే ఉప్మా రవ్వలు అనేవి దొరుకుతాయి. నేను చెప్పేది ఏంటి అంటే ఏదో ఒక రోజు మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ హెల్దీగా తినడానికి ట్రై చేయండి. హెల్త్ ఇష్యూస్ ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నుంచే మన హెల్త్ గురించి మనం ఆలోచిస్తే బాగుంటుందండి. ఎప్పుడో హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం చేంజ్ అవుదాం, అప్పుడు మిల్లెట్స్ తిందాం, అప్పుడు హెల్దీగా ఉందాం అని ఆలోచించడం కన్నా ఫస్ట్ నుంచే మన హెల్త్ ని మనం జాగ్రత్తగా ఉంచుకున్నాం అనుకోండి, ముందు ముందు మనకు మెడిసిన్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మెయిన్ గా మనందరికి ఎక్కువగా వస్తున్న సమస్య వచ్చేసి డయాబెటిక్ అండి. ఆ డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి మనకు రెగ్యులర్ గా ఏంటి అంటే రైసే తింటూ ఉంటాం. అలా రైస్ ఫస్ట్ నుంచి తీసుకోకుండా మధ్య మధ్యలో మీరు ఏంటంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మెల్లమెల్లగా చేంజ్ చేస్తూ వచ్చారనుకోండి, పిల్లలు కూడా లైట్ గా మార్పు వచ్చేస్తుంది. ఇందులో మంచి ఫైబర్ కంటెంట్స్ ఉంటాయండి మిల్లెట్స్ లో. కాబట్టి మనం ఏంటి అంటే ఇలా తీసుకోవడం చాలా బాగుంటుంది. మీరు అందరు కూడా ఒకసారి ఆలోచించండి, ఎప్పుడో ఏదో హెల్త్ ఇష్యూ వస్తుంది, ఎప్పుడో ఏదో జరుగుతుందని కాదండి. ఫస్ట్ నుంచి మనం హెల్తీగా తీసుకోవడం అలవాటు చేసామనుకోండి, పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. సడన్ గా చేంజ్ అవ్వాలంటే అవ్వలేరు. మెల్లమెల్లగా మనం మన ఫుడ్ లో మెల్లమెల్లగా చేంజ్ చేస్తూ ఉండాలి. 1-2 ఐటమ్స్, ఇప్పుడు స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి, అందులో ఏం డిఫరెన్స్ ఉందండి? బయట తిన్న స్నాక్స్ అయినా అవి ఇవి అవి, కాకపోతే కొంచెం హెల్దియర్ వర్షన్ లో ఇస్తాం. టేస్ట్ లో పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదండి. మెల్లగా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నాం అనుకోండి, వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. కాబట్టి ఇలా హెల్దీ ఇలాంటి ఎన్నో హెల్దీ ఐటమ్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటామండి. కాబట్టి మీకు ఏమైనా హెల్దీ ఐటమ్స్ కావాలి, రిక్వైర్మెంట్ ఉంది అంటే మాకు ఒకసారి కాల్ చేయండి. ఇంకేమైనా హెల్దీ ఐటమ్స్ యాడ్ చేయాలో కూడా మాకు మెసేజ్ చేసేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి హెల్దీ ఐటమ్స్ కావాలి, ఇంకా ఎలాంటి వీడియోస్ మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ అందరి హెల్త్ కోసం మేము పోరాడుతున్నామండి. మీరు కూడా మీ హెల్త్ కోసం చిన్న చిన్న మార్పులు చేస్తూనే ఉన్నారు, చాలా మంది చేంజ్ అవుతున్నారు. మీ హెల్త్ గురించి మేము ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. ఎందుకంటే మా హెల్త్ మీ హెల్త్ అనుకుని మీ మంచి జాగ్రత్తలు తీసుకుంటున్నాము. కాబట్టి అలాంటి ఇంకేమైనా విషయాలు మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఇలాంటి చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.